మీదికి.
ఇంకోటి కూడా ఎయ్.
ఆనాలి, ఆనాలి. చెప్పు, లేవు. ఆ, ఆ.
ఒకసారి చూడు మేడం.
ఇది చూడు బేటా. ఆ అనాలి, ఆ అనాలి.
ఇది చూడు.
ఆమె చూడట్లేదు. ఇది లోపలికి వేసేయండి. ఆనాలి.
నవ్వు, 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 నవ్వు.
ఆ, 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 ఆ.
కమ్మ, కమ్మ.
ఆ.
అబ్బో. ఇది చూడు.
ఆనాలి.
ఇగో. మెల్ల మెల్లగా. లక్ష్మి.
అన్న సాక్షి ఉన్నాడు.
చలో, come on. Very good.
వేసిన తర్వాత చూస్తాను. అరే,
మేడం, లేచి.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ నరేష్. నేను దేవా ఆయుర్వేదిక్ అండ్ అక్యుపంక్చర్ సెంటర్లో నేను అక్యుపంక్చర్ అండ్ కప్పింగ్ థెరపీ, ఆయుర్వేదం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను సార్. నేను ఇక్కడ దేవా ఆయుర్వేదిక్ సెంటర్లో మేము గత కొన్ని నెలల నుండి పుష్యమి నక్షత్రం రోజున స్వర్ణప్రాశన డ్రాప్స్ వేస్తున్నాము. అది అందరికీ విదితమే, తెలిసిందే అందరికీ. అయితే ఇప్పుడు చాలామంది పిల్లలు ఇంకా బాగా వస్తున్నారు. స్వర్ణప్రాశన డ్రాప్స్కి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మీ అందరికీ చెప్పాను నేను పోయిన నెలలోనే. ఇది సిటీ కేబుల్ గణేష్ అన్నయ్య కానీ, ఉదయం రిపోర్టర్ శ్రీనివాస్ సార్ కానీ వాళ్ళు బాగా చేస్తున్నారు. మేము ఏ ప్రపకండ చేయలేదండి. మేము ఇక్కడ కోరుట్లలో దేవా ఆయుర్వేదిక్లో వేస్తున్నాము. అండ్ జగిత్యాలలో కోరుట్ల ఆయుర్వేద భవన్లో మా హస్బెండ్ అక్కడ స్వర్ణప్రాశన డ్రాప్స్ వేస్తున్నారు. కరీంనగర్లో మా ఎండి ఆయుర్వేదిక్ డాక్టర్ అక్కడ కరీంనగర్లో వేస్తున్నారు. కాబట్టి అందరూ ఈ స్వర్ణప్రాశన డ్రాప్స్ని మంచిగా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరియు మా దగ్గర ఎంతో పెద్ద ప్రాబ్లమ్స్ అయిన L4, L5 disc bulgings అని, సయాటికా, సర్వైకల్ స్పాండిలోసిస్ అని, ఇలాంటి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్కి మా దగ్గర మేము ట్రీట్మెంట్ ఇస్తున్నామని. సజెస్టెడ్ అంటే నీ పెయిన్స్ సజెస్టెడ్ సర్జరీ కేసులు కూడా నేను డీల్ చేస్తున్నాము. మేము ఇక్కడ చాలా బాగా అవుతున్నాయి. సర్జరీస్కి ఎక్కువగా వెళ్ళొద్దండి. మా దగ్గర పీసీఓడి కానీ, పీసీఓఎస్ అండ్ మైగ్రేన్, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి కేసులకి చాలా ఒక చేయి గుంజడము, ఒక కాలు గుంజడము, ఇలాంటి వాటికి ఎన్నో ప్రాబ్లమ్స్కి మా దగ్గర ట్రీట్మెంట్లు ఇస్తున్నామండి. సాధ్యమైనంత వరకు న్యాచురల్గా ట్రీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము మేము. మా దగ్గర వితౌట్ మెడిసిన్లో ఆల్టర్నేటివ్ థెరపీస్ ద్వారా మేము ట్రీట్మెంట్ ఇస్తున్నామండి. అండ్ అమెరికన్ కైరోప్రాక్టీస్ కూడా మా సార్ చేస్తున్నారు. ఖైరో ద్వారా కూడా చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతున్నాయి మా దగ్గర. 150 మెంబర్స్ వరకు స్వర్ణప్రాశన డ్రాప్స్ వేసుకుంటున్నారండి. ఇంకా అంటే చాలా మందికి ఈ విషయాలు తెలిసి ఎంత చిన్న ఏజ్ నుండి వేయిస్తే అంత మంచిదని నేను చెప్పిన వీడియోలు చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. దాంతో 5 మంత్స్ పాపని, 3 మంత్స్ పాపని కూడా తీసుకొస్తున్నారు. చాలా బాగా యూజ్ అవుతుంది. ఎంత చిన్న ఏజ్ నుండి వేసుకుంటే ఈ స్వర్ణప్రాశన డ్రాప్స్ అంత బెనిఫిట్స్ ఉంటాయండి. కాబట్టి పిల్లలను ఎంతవరకు వీలైతే అంతవరకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. సేవల్ని వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.